హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ధ్రువంత్ లంచ్లోకి అన్నం వద్దన్నాడండి, చపాతీ కావాలంట. సర్లే అన్నం వద్దన్నాడు కదా, మధ్యాహ్నం జాయిగా వండుకోవచ్చని చపాతీ పిండి కలుపుతున్నానండి. పిండి కలిపేటప్పుడు ఒక స్పూన్ ఆయిలు సాల్ట్ వేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. చపాతీలోకి కర్రీ కింద బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఒక పచ్చిమిరపకాయ ఆయిల్లో వేయించుకుని దాంట్లో ఒక స్పూను మసాలా వేసి వేగనిచ్చాను. మసాలా వేగిపోయిన తర్వాత బంగాళదుంపలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. బంగాళాదుంప ఉడికిపోయిన తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. బంగాళాదుంప కూర ఉడికిపోయిన తర్వాత చపాతీ కూడా చేసి బాక్స్లో పెట్టేసాను. బిర్యానీ వండుతున్నానండి. ఎందుకో బిర్యానీ తినాలనిపించింది, అందుకే వండుతున్నాను. ఆయిల్ వేసుకుని ఓల్ బిర్యానీ మసాలాలు నూనెలో వేసుకుని వేపుకోవాలి. షాజీరా, లవంగాలు, యాలకులు, జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని వేపుకోవాలండి. తర్వాత బంగాళదుంప, క్యారెట్లు, పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం సేపు వేగనివ్వాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ అందులో ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత త్రీ స్పూన్స్ మ మసాలా ముద్దను వేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని మూత పెట్టుకోవాలి.
మసాలా వేగిపోయింది. టమాటాలు కూడా వేసి మగ్గనివ్వాలి. తర్వాత ముందుగానే మిల్ మేకర్లు నానబెట్టే మిల్ మేకర్లను వాటర్ లేకుండా పిండేసి అవి కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. మిల్ మేకర్లు ముందుగా నానబెట్టుకుని కొంచెం ఆయిల్లో వేగితే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక గ్లాసుడు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వేసుకుని మరగనివ్వాలి. అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మరగనివ్వాలి. రైస్ను ఒక అరగంట ముందే కడిగేసుకుని వాటర్ లేకుండా జాలీలో వేసేసాను. ఈ రైస్ని మరుగుతున్న ఎసరులో వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాలి. కొంచెం పలుకు కనిపిస్తుందండి, కానీ లోపల ఇంకా వాటర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఆ వేడికి చక్కగా ఉడికిపోతుంది. ఇంకోటి చూడండి, పలుకు లేకుండా ఉడికిపోయింది. మళ్ళీ మేడ మీదకి బెండకాయలు హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. ఇంకా అక్కడ ఉన్నాయి. కొంచెం చిన్నకాయలైనా కోసేసుకుంటే బెటర్ అండి. మళ్ళీ మనం వచ్చేటప్పటికి అవి ముదిరిపోతాయి. నేను ఐదు కుండీల్లో ఐదు మొక్కలు మాత్రమే పెట్టాను. బెండకాయలు చాలా ఫాస్ట్గా ఎదుగుతాయండి. మళ్ళీ రెండు రోజులకే మళ్ళీ వచ్చేస్తాయి. కర్రీలోకి సరిపోకపోయినా చారులోకి కానీ పప్పుచారులోకి కానీ వేసుకోవడానికి పనికొస్తాయండి. ఇక్కడ నేను ధర్మాకోల్ బాక్సుల్లో మెంతికూర వేద్దాం అనుకుంటున్నాను. ఈ బాక్సుల్లో నేను చాలాసార్లు ఆకుకూరలు వేసాను. ఆల్రెడీ ఒకసారి వాడేసిన మట్టిలోకి ఆవుపేడ ఎరువు కలుపుకుంటే సరిపోతుందండి. ఇంటి దగ్గర కుండీల్లో మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ముందుగంట ఈ ఆకుకూరలు పెంచుకుంటే మనకి ఇంట్రెస్ట్ కలుగుతుందండి. ఆకుకూరలకి హైట్ ఉన్న కుండీలు అయితే సరిపోతాయి. మట్టిని ముందే వాటర్తో తడిపేసుకోవాలి. విత్తనాలను డైరెక్ట్గా జల్లేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఘాట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మెంతులు వేస్తున్నాను. ఇవి డైలీ మనం ఇంట్లో వాడుకునే మెంతులనే నేను జల్లుతున్నానండి.
ఘాట్లలో పెట్టుకున్నాను కదండి, అందులో లైన్గా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. మట్టిని ముందే వాటర్లో తడుపుకోవటం వల్ల విత్తనాలు వేసిన తర్వాత వాటర్ పోస్తే విత్తనాలు లోపలికి వెళ్ళిపోతాయి. అందుకే ముందే మట్టిని వాటర్తో తడుపుకోవాలి. ఇలా విత్తనాలు వేసేసుకున్నాక మట్టితో కవర్ చేసేసుకోవాలి. నేను విత్తనాలు నానబెట్టలేదు, మామూలువే జల్లేస్తున్నాను. ఎక్కడా విత్తనాలు కనిపించకుండా సైడ్ మట్టితో మొత్తం కవర్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం కవర్ చేసేసాను. ఈ కుండీలో అయితే విత్తనాలు డైరెక్ట్గా జల్లేస్తున్నానండి. విత్తనాలు దగ్గర దగ్గరగా జల్లుకోవాలి. విత్తనాలు జర్మినేషన్ అయిన తర్వాత పడిపోకుండా ఉండాలంటే దగ్గర దగ్గరగా జల్లుకోవాలండి. తర్వాత పొడిమట్టిని విత్తనాలు కనిపించకుండా కవర్ చేసి చల్లుకోవాలి. నేను ఎప్పుడూ మెంతికూరనే జల్లుతానండి. మెంతికూర అయితేనే ఈజీగా వస్తుంది. తోటకూర కూడా బాగానే వస్తుందండి. ఇదిగోండి, మొత్తం ఇలా మట్టితో కవర్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎప్పుడూ డైరెక్ట్గా వేయనండి. వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దానికి మూతకే ఇలా కన్నాలు పెట్టుకుని అందులో వాటర్ ఇలా స్ప్రింక్లింగ్ చేస్తానండి. డైరెక్ట్గా వాటర్ వేస్తే విత్తనాలు చెల్లాచెదురుగా అయిపోయి జర్మినేషన్ సరిగ్గా జరగదండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.